జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యంత తీవ్రంగా మారిన కాపుల ఓట్ల నేపథ్యంలో ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం దృష్టి సారించింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ కురువృద్ధుడు, పార్టీ దిగ్గజ నేత మరియు మాజీ పార్లమెంట్ సభ్యుడు వి హనుమంతరావు రంగంలోకి దిగారు.
కపుల ఆత్మీయ సమ్మేళనానికి వి హనుమంతరావు రాగానే పెద్ద ఎత్తున నినాదాలు మిన్నంటాయి. టైగర్ హనుమంతరావు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాపులు సమధికోత్సాహాన్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా హనుమంతరావు కీలక ఉపన్యాసం చేశారు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర, ఆంధ్ర తెలంగాణ కల్చర్, వైఎస్ రాజశేఖర రెడ్డి నాటి అంశాలు, పి జనార్దన్ రెడ్డితో వైరం, అనంతరం స్నేహం వంటి అనేక అంశాలను ప్రస్తావించారు. సభను ఉర్రూతలూగించారు. జూబ్లీహిల్స్ లో బీసీ అభ్యర్థిని నిలబెట్టినందువల్ల అభ్యర్థిని గెలిపించే బాధ్యతను కాపు సమాజం తీసుకోవాలని ఈ సందర్భంగా హనుమంతరావు పిలుపునిచ్చారు. కాపుల సమస్యలు వాటి అంతటా అవే పరిష్కారం అవుతాయని, అవి పెద్ద సమస్య కాదని మంత్రులు చూసుకుంటారని కూడా ఆయన తెలియజేశారు. ఈ ఎన్నికల్లో కాపులందరూ కూడా సమస్యగా కృషి చేయాలని, సమిష్టిగా కృషి చేయాలని, ఈ రోజు నుంచే ప్రతి ఒక్కరూ కూడా ఇదే పనిలో ఉండాలని కూడా ఆయన కాపులకు పిలుపునిచ్చారు. మంత్రులు కూడా ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు సమయం కేటాయించాలని ప్రభాకర్ ప్రభాకర్ గౌడ్ మరియు వివేక్లను కోరారు. ఈ విషయంలో మిర్యాల రాఘవరావు చేస్తున్న కృషిని కూడా ఆయన ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. వి హనుమంతరావు తనదైన శైలిలో సభను హోరెత్తించారు. ఏది ఏమైనా కాపులంతా కలిసి పనిచేసి చెప్పి చాటి చూపిద్దాము అంటూ ఆయన పిలుపునివ్వడం జరిగింది.
ముఖ్యంగా మన కాపు జాతి ఆప్తులు మన హనుమంతన్నని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
కుల సోదరులకు అందరికీ, వచ్చినటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు హైదరాబాద్ ఇన్ఛార్జ్, అదేవిధంగా మంత్రి వివేక్ గారు కూడా మంత్రి గారికి, ఈ సభను అధ్యక్షత వహించుతున్న మిర్యాల రాఘవరావు గారు, బొమ్మ శ్రీరామూర్తి గారు, అదేవిధంగా మిర్యాల ప్రతాప్ గారు, గాలి అనిల్ గారు, శ్యామ్మోహన్ గారు, అందే శ్రీరామమూర్తి గారు, దాసరి రంగారావు గారు, తోటివాక రమేష్ గారు, సోదరులారా, సోదరిమణులారా, ఇవాళ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈసారి ఏ బై ఎలక్షన్ వచ్చిందో దీంట్లో తప్పనిసరిగా, ఎందుకంటే మన వాళ్ళు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు, బలిజ, తెలుగ, కాపు, తూర్కాపు వీళ్ళందరూ ఉన్నారు. కనుక మన పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే అందుగురించే మా మిరియాల రాఘవరావు గారిని ఇన్ఛార్జ్గా పెట్టారు. ముఖ్యంగా మా మంత్రులను కోరేది ఏంటంటే, అవతల పార్టీ కూడా చాలా సీరియస్ తీసుకున్నది, అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. ఈ ఉప ఎన్నిక ఒక ప్రిస్టేజ్ మనది, ముఖ్యంగా మన అందరిది ప్రిస్టేజే. ఎందుకంటే మళ్ళీ నా గురించి మీరు హనుమంతను వచ్చిండు, హనుమంతు సంతోషం కాదురా బాబు, గెలిపియాలి, చప్పట్లు కొడితే కాదు. అదేవిధంగా పి జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే ఉన్నా మంత్రి ఉన్నా ఎన్నికలప్పుడు ఎవరికి పైసలు ఇవ్వకపోయేది ఆయన, ఇది కూడా చెప్తున్నా. ఎందుకంటే నా ఈ ఏరియాలో నాలుగు వందల ఏడు పోలింగ్ బూతులు ఉన్నాయి. మన ఏరియాలో ఎక్కడెక్కడనైతే పోలింగ్ బూతులు ఉన్నాయో ఇప్పటి నుంచే రాఘవరావు గారు మీరు కూర్చొని ఏ పోలింగ్ బూత్లో ఎవరు ఉండాలి, ఆడ మెంబర్ ఎవరు, ఆడ కూర్చునే వాళ్ళు ఎవరు, ఆ ప్రాంతంలో పేరు గల వాళ్ళు ఎవరు, అందరి ఇంటింటికి తిరగాలి. ఇక మంత్రి గారు ఇద్దరిని కూడా నేను కోరేది ఏంటంటే, రోజు తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మాకు టైం ఇవ్వాలి మార్నింగ్ పూట. ఎందుకంటే పొద్దుట పూటనే అందరు ఉంటారు కాబట్టి ఎవరైనా బ్రేక్ఫాస్ట్ పిలుస్తారు, అదేవిధంగా పాదయాత్ర ఉంటుంది. సాయంత్రం మాత్రం ఆరు నుంచి ఆరు కానీ ఏడు నుంచి రాత్రి తొమ్మిది వరకు టైం ఇవ్వాలి. మాకు మీటింగ్లు ఏ మీటింగ్లు ఈ పన్నెండు తర్వాత మీరు మీటింగ్లు పెట్టుకొని, ఇది ప్రిస్టేజ్. ఎందుకంటే వాళ్ళు ఆఖరుకు క్యాండిడేట్ కూడా రౌడీ అంటున్నారు. నేను చూసిన కేసీఆర్ స్టేట్మెంటు, ఇలాంటి భాష మాట్లాడడం, ఒక క్యాండిడేట్ను రౌడీ అనడం అనేది అది మనందరికీ, అందరి కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఒక క్యాండిడేట్ కాంగ్రెస్ అభ్యర్థి, నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే ఇచ్చినటువంటి వ్యక్తికి టికెట్ రౌడీ అనే దాన్ని కాదురా బాబు, చదువుకున్నవాడు, బీటెక్ చేశాడు, మంచి వ్యక్తి, దాన్ని కూడా అక్కడ వాళ్ళు అన్పాపులర్ చేయాలని చేస్తున్నారు. కాబట్టి మనం తప్పనిసరిగా మనందరూ భగవంతుని దయతోటి కొందరు బిజినెస్ చేస్తున్నారు, కొందరు వ్యాపారాలు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఎక్కువ భారం మన మీదనే ఉన్నది. మనం ఏదో ముఖ్యమంత్రి గారు డబ్బులు పంపిస్తారు, ఆ పైసలు ముఖ్యమంత్రి దగ్గర తక్కువ పోవాలి, ఇది మన ప్రిస్టేజ్. ఎందుకంటే కాపులు తప్పనిసరిగా కాంగ్రెస్ను గెలిపించారనే పేరు రావాలి. అదే ఇప్పుడు మిరియాల రాఘవరావు గారు చెప్పారు. తర్వాత అన్నీ అడుగుదాం రా భయ్, పదవులు కార్పొరేట్ కానీ మెంబర్షిప్ కానీ రేపు జరగబోయే ఏది లోకల్ బాడీ ఎన్నిక మున్సిపాలిటీలో కూడా మన వాళ్ళకు కూడా సీట్ ఇవ్వాలని అడుగుతారు. మీరు గట్టిగా పనిచేస్తారు. మీరు చేయక కేవలం ఆయన మీద డిపెండ్ కాదు, అందరూ దేవుని దయతో అందరూ పది మందికి సహాయం చేసే కెపాసిటీ ఉన్నది. ఈడ మందిని చూస్తేనే కనిపిస్తుంది అందరూ మాల్ వాళ్ళు ఉన్నారు. కనుక మీరు అడగకుండా తప్పనిసరిగా పోలింగ్ ముందు ఆయన ఎవరికి ఇవ్వకపోతుండే. నేను అడిగిన జనార్దన్ రెడ్డి మొదలు నాకు ఆయనకు ఫైట్ ఉండే, తర్వాత మేము ఇద్దరం కలిసిపోయినాం. దీనికి ఒక కారణం చెప్తా. ఒకసారి రేవంత్ రెడ్డి మన రాజశేఖర్ తమ్ముణ్ణి మన పి జనార్దన్ రెడ్డి ఒక రోడ్డు కార్ పార్కింగ్లో గొడవ అయితే ఆయన సీరియస్ తీసుకున్నాడు. నేను అమెరికాలో ఉన్నా, నాకు ఫోన్ చేసి హనుమంతన్న నువ్వు వస్తే ముఖ్యమంత్రి ఏదన్నా నా నా కొడుకు మీద సీరియస్ కేసులు పెడతాడు, నువ్వు రావాలంటే ఒక వారం రోజులు అడ్వాన్స్ అయ్యి వచ్చిన వచ్చి పోయిన ఆయన దగ్గరికి పోతే వాళ్ళ తమ్ముడు ఫస్ట్ దెబ్బలు తిన్నటువంటి తమ్ముని దగ్గర పోతే హనుమంతన్న నాది ఏం లేదే, ఆ పిల్లగాడు వచ్చి నాకు అపాలజీ చెప్పేది లేదు, నన్ను అడిగే మా అన్న ఏం చెప్తే అది చేస్తాను. నేను రాజశేఖర రెడ్డి పోయినా, రాజశేఖర రెడ్డి ఏదో పోయి ఆ పిల్లగాడు తెలియక చేసాడు. అది కాదన్న, మీకు ఒక అలవాటు తెలంగాణలకు, కొట్టుకుంటారు తిట్టుకుంటారు కలుస్తారు. మా దగ్గర అటో ఇటో అన్నాడు. అరే ఇది ఎక్కడ పంచాయతీ బాబు, ఇది చాలా సీరియస్ కేసు ఉన్నది, ఇది మంచి పద్ధతి కాదు అని నేను ఎంతో వాదన చేసినా ఇంటలేడు. ఆఖరికి నేను హనుమంతనని ఎట్లనన్నా ఒప్పియాలను, హనుమంతన నువ్వు ఏం సంపాదించలేదు నాకు తెలుసు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నాకు తెలుసు నీ జీవితంలో నువ్వు డబ్బు సంపాదించలేదు, నాకు ఒక కోరిక ఉన్నది, యాభై ఏండ్ల వరకు సరిపోయే సాయం సాయం చేస్తా, నువ్వు మంచి చేయి తప్పకుండా. మన కండిషన్ ఏంటంటే ఈ జనార్దన్ రెడ్డిని విడిచిపెట్టి నా ఎంబడి ఉండాలి. అరే ఇది ఎక్కడ పంచాయతీ రాబాయ్, ఆయన ఇడవాలి నేను కలవాలి, ఇది మా కల్చర్ కాదు రాబాయ్, ఈ కల్చర్కు నేను ఒప్పుకోను. ఎంతో నేనైతే ఒప్పుకొని కావాలంటే ఆయన మంత్రి చేయి, అతను కూడా నీ ఎంబడి వస్తాడు, కానీ అతన్ని ఇడిచి ఇక్కడ వచ్చేది ఇది కల్చర్ మా దగ్గర లేదు. ఒకసారి ఫ్రెండ్షిప్ అయితే సత్యదానిగా ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఎంత అందుగురించే మా దత్తన్న గారు కూడా అలై బలే పెడతాడు ప్రతి సంవత్సరం. ఆ రోజులు అన్నీ మర్చిపోతాం. ఏం సినిమాది ముప్పై ఏళ్ళ ముందు ఏం ఆ సినిమా పేరు ఏంది?
బలగం, ఆ బలగం అనే సినిమా చూసినాం. ఆ తర్వాత అందరం కలిసి మరి ముప్పై ఏళ్ళ కింద విడిపోయిన కుటుంబాలు కలుస్తుంటే మనం ఎందుకు కలవద్దు అనేది నా ఉద్దేశం. కనుక ఏదైనా ఈ ఎన్నిక చాలా ఇంపార్టెంట్, అది పార్టీకి ఇంపార్టెంట్, మా మంత్రులు ఇద్దరు ఉన్నారు వారికి ఇంపార్టెంట్, నాకు కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే ఒక రెస్పాన్సిబుల్ తీసుకుంటే చిత్తశుద్ధితో పనిచేస్తాం. నేను ఆల్రెడీ మైనార్టీ మిత్రులతో మాట్లాడినా వాళ్ళు తప్పనిసరిగా ఈసారి, ఎందుకంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తెచ్చిన తర్వాత ముస్లింలలో కూడా మార్పు వచ్చింది. నే హనుమంత్ భాయ్ ఆ బరాబర్ అయినా బరాబర్ జితాయింగి అంటారు. వాళ్ళలో కూడా ఎక్కువ సంఖ్యలో వాళ్ళ ఓట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేస్తారు. మనం ఇతరు కాపులు, అదేవిధంగా బీసీలు కూడా గౌడ్ ఉన్నాడు, యాదవ్ యాదవ్లు కూడా పదిహేను వేల ఓట్లు ఉన్నాయి. వాళ్ళ ఓట్లు ఎట్లనైనా పడతాయి. కానీ మన ఓట్లు కూడా నేను అనుకుంటా బహుశా మన ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు లేవు, ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నాయి మనవి కూడా. అన్ని పడితే తప్పనిసరిగా మినిమం డెబ్బై ఎనభై లక్ష ఓట్లతోటి గెలిచేయడానికి మీరు ప్రయత్నం చేయాలి అని చెప్తూ, ఇక మిగతాది ఇక పొలిటికల్గా ఇక్కడ మాట్లాడితే లాభం ఏంది? ఇక్కడ యూనిటీ చూపించినాము. కాపులందరూ కూడా ఏది క్యాండిడేట్ ఎంబడి ఉన్నారు అని నవీన్ యాదవ్ ఎంబడి ఉన్నది అనేది ఒక మెసేజ్ పోతే మన వాళ్ళు కూడా ఊర్లలో కూడా అప్పుడు పండుగకు పోయినా ఏదైనా పోయినా అందరినీ మాత్రం ఎలక్షన్ రోజు మీ భార్య అదేవిధంగా పిల్లలు అందరూ ఉండాలి. ఎంతమంది ఓటర్లు ఉన్నారో ఇప్పటి నుంచే చెక్ చేయండి. నేను కూడా తప్పనిసరిగా పాదయాత్రలో పాల్గొంటా, ఏది స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో కూడా వాటిలో పాల్పడతా. కానీ మంత్రులు మాత్రం తప్పనిసరిగా మూడు గంటలు తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఇవ్వాలి. సాయంత్రం ఆరున్నర ఏడు నుంచి రాత్రి తొమ్మిది వరకు. పగలు సభ అంతా మీరు సెక్రటరియట్లో కూర్చొని మీకున్న డిపార్ట్మెంట్ వర్క్ చేయండి. ఇక్కడ టైం ఇస్తేనే, ఎందుకంటే వాళ్ళు చాలా సీరియస్ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇక బీజేపీ వాళ్ళు గాలి మాటలు మాట్లాడతారు, అది లెక్క లేదనుకో. కానీ మనం తప్పనిసరిగా గెలవాలి. ఎందుకంటే ఒక మైనార్టీ నాయకుడు విడ్రా అయితే అతన్ని ఆల్రెడీ కలుపుకున్నాం అని కొంత ఓట్ల కెపాసిటీ ఉన్నది. కనుక నేను అక్కడ కూడా ఎంఐఎం కౌన్సిలర్ ఉన్నాడు నా శిష్యుడు, వాని కూడా చెప్పిన నై వానికంటే నేను నా ఏరియాలో ఏది టోలీ చౌకీ ఏరియాలో తప్పనిసరిగా ఎక్కువ ముస్లింలు నేను అక్కడ మెజార్టీ చూపిస్తాను. వాడు కూడా పొద్దునే చెప్పిండు నాకు. అక్కడ కూడా నేను మైనార్టీ ఏరియా, అదేవిధంగా కాపుల ఏరియా, బీసీల ఏరియాలు అన్ని ప్రాంతాలు తిరుగుతాం. తప్పనిసరిగా నవీన్ యాదవ్ను హయ్యెస్ట్ మెజార్టీతో గెలిపిస్తే అది కాంగ్రెస్కు మంచి పేరు, ముఖ్యమంత్రికి మంచి పేరు, గెలిపించినందుకు మన పొన్నం ప్రభాకర్ కూడా మంచి పేరు వస్తుంది, అదే కూడా వివేక్ కూడా మంచి పేరు వస్తుంది అని చెప్తూ తప్పనిసరిగా ఇవాళ నుంచే వర్కౌట్ చేయండి.
ఇప్పటి నుంచే ఎన్ని బూతులు ఎక్కడున్నాయి, ఆడ ఎవరున్నారు, మన చుట్టాలు ఎవరు, మన మల్లలు ఎవరు, మీరు ఇప్పటి నుంచే వర్కౌట్ చేస్తే తప్పనిసరిగా హయ్యెస్ట్ మెజార్టీతో గెలవడానికి శాయశక్తులా కృషి చేస్తారని మీ అందరికీ, కుల సోదరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
Thank you అన్నగారు, thank you. మీరంటే ఎప్పుడూ గౌరవం. మీ పిలుపు మేరకు మేము ఆ పనిలో ఉంటామని మనస్ఫూర్తిగా మీకు ధన్య.